హాయ్ అండి అందరికీ, welcome back to MouniJhanu cooking channel. ఈరోజు వీడియోలో mutton curry చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీ దగ్గర చాలా తక్కువ టైం ఉంది అన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలానే రెండు గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ మటన్లోని వాటర్ పైకి వస్తుందండి. అప్పుడు టూ టేబుల్ స్పూన్ మిర్చి యాడ్ చేసుకోవాలి. అలానే సాల్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. మీరు కాస్త మిర్చి ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకో అర స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని దీని మీద కుక్కర్ క్యాప్ పెట్టేయాలండి. ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఈ మటన్ని బాగా ఉడికించాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్ మూతను తీయాలండి. ఇప్పుడు గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఈ కర్రీ కుక్ అయ్యేలా చూడాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ పొడి మసాలాను యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.